నాగపంచమి జస్ట్ ఇలా చేయండి. ఈ ఏడాది శ్రావణ శుక్ల పంచమి జూలై 29వ తేదీ అంటే మంగళవారం వచ్చింది. ఈరోజు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కుమారస్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శ్రావణ మాసం అంటేనే శుభకరం, మంగళకరం. అలాంటి మాసంలో పర్వదినాలు చాలా ఉన్నాయి. ఈ మాసంలో వచ్చే తొలి పండగ నాగపంచమి. ఈ ఏడాది శ్రావణ శుక్ల పంచమి జూలై 29వ తేదీ అంటే మంగళవారం వచ్చింది. ఈరోజు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కుమారస్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అదీకాక మంగళవారం అంటేనే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి భక్తులు ఆరాధిస్తారు. దీంతో మంగళవారం నాడే నాగపంచమి కూడా రావడంతో ఆ స్వామివారిని పూజించేందుకు సుబ్రహ్మణ్య స్వామివారి దేవాలయాలకు భక్తులు పోటెత్తనున్నారు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోని నాగేంద్ర స్వామివారి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అంతేకాక హిందూ మతంలో పాములను దైవంగా ఆరాధిస్తారు. ఈరోజు ఇలా చేయండి. తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి మీ ఇంటికి సమీపంలోని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయానికి వెళ్ళి ఆవు పాలతో అభిషేకం చేయించండి. ఈరోజు సాత్విక ఆహారం తీసుకోండి. ఒంటిపూట భోజనం చేయండి. రాత్రికి చాపపై నిద్రించండి. లేకుంటే శివాలయాల్లో రావి చెట్టు కింద జంటనాగులకు మంచినీటితో శుభ్రం చేయండి. అనంతరం ఆవు పాలతో అభిషేకం చేయండి. విగ్రహాలు మొత్తం తడిచే విధంగా ఆవు పాలు పోయాలి. అనంతరం పసుపు కుంకుమలతో పాటు ఎర్రని పూలతో పూజించండి. ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అగరబత్తులు వెలిగించి ధూపాన్ని సమర్పించాలి. చివరికి స్వామివారికి హారతి ఇచ్చి నమస్కరించి మన మనస్సులోని కోరికలు తెలపాలి. ఈ మంత్రాన్ని ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగ ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు పఠించండి. ఈరోజు 12 రాసుల వారు ఈ విధంగా పరిహారం చేసుకోవచ్చు. మేషరాశి. ఈ రాశి వారు శివునికి రుద్రాభిషేకం చేయాలి. దీనివల్ల మేలు జరుగుతుంది.
మహాశివుని అనుగ్రహంతో కష్టాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి. ఈ రాశివారు ఒక వెండి నాణ్యాన్ని ప్రవహించే నదిలో వదలాలి. ఇలా చేయటం వల్ల అదృష్టం వరిస్తుంది. మిథున రాశి. ఈ రాశివారు పెసరపప్పు దానం చేయాలి. శివుడిని పూజించి ఉపవాసం ఉండటం వల్ల ఉత్తమ ఫలితాలు వస్తాయి. కర్కాటక రాశి. ఈరోజు ప్రవహించే నీటిలో కొబ్బరికాయ వదలాలి. మహాశివునికి జలాభిషేకం చేయాలి. అలా చేయటం వల్ల ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. సింహరాశి. ఈరోజు అవసరంలో ఉన్న వారికి 7 కొబ్బరికాయలను దానం చేయాలి. అలాగే ఆలయంలో శివునికి జలాభిషేకం చేయటం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. కన్యారాశి. ఈరోజు శివునికి జలాభిషేకం చేయాలి. అనారోగ్యంతో ఉన్నవారికి సేవ చేయాలి. తద్వారా ఆరోగ్య సమస్యలు తీరిపోయి మేలు జరుగుతుంది. తులారాశి. ఈరోజు శివాలయంలో శివుని చాలీసా పఠించడం మంచిది. ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టాలి. వస్త్రాలు లేదా ధనం దానం చేయాలి. ఇలా చేయటం వల్ల మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి. ఈరోజు శివునితో పాటు వినాయకుడిని పూజించాలి. వారికి పసుపు లడ్డు నైవేద్యంగా పెట్టాలి. పువ్వులను సమర్పించాలి. తద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ధనుస్సు రాశి. ఈ రాశి వారు శివునికి పిండి, చక్కెర మిశ్రమంతో చేసిన స్వీట్లను నైవేద్యంగా సమర్పించాలి. దేవునికి నైవేద్యం పెట్టి అనంతరం ఆ స్వీట్లను భక్తులకు పంచాలి. దీనివల్ల పాపాలు నశిస్తాయి. మకర రాశి. ఈరోజు మహాశివుడికి నల్ల నువ్వులు సమర్పించాలి. భక్తులకు అన్నదానం చేయటం శ్రేయస్కరం. కుంభరాశి. ఈరోజు శివుడిని, నాగదేవతను పూజించడంతో పాటు ఓం నాగదేవతాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయటం వల్ల కాలసర్పదోషం తొలగిపోతుంది. మీనరాశి. ఈ రాశి వారు ఈరోజు శివుడికి రుద్రాభిషేకం చేయించాలి. ఓం నమః శివాయ మంత్రాన్ని జపించాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో ఎదురయ్యే పలు సమస్యలు దూరమవుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.